Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే 42వ భాగాన్ని వినేద్దాం. తాన్యా, తేజ్ పొద్దు పొద్దున్నే వాళ్ళు వర్క్ మొదలు పెడతారు. అలాగే గౌతమ్, రామ్ కూడా. ఫ్రెష్ అయిన శౌర్య బ్యూరోకి వెళ్ళబోతూ మాధవి గారితో, అమ్మా ఈరోజు ఇల్లంతా శుభ్రం చేయవా? మాధవి గారు తలూపి, దాత్రి ఎలా ఉందిరా? చాలా బాధ పెట్టేశానమ్మా తనని, చాలా ఎదుర్కొంటుంది. ఎందుకమ్మా శివయ్య తనకింత బాధనిచ్చాడు అంటాడు శౌర్య. గంగానదిలో మూర్ఖులు మునిగినా ఎన్ని వేసినా అది అపవిత్రం అవ్వదు శౌర్య. మంచి వాళ్ళు కూడా అంతే. ధైర్యంగా ఉండు శౌర్య, నువ్వు ధైర్యంగా ఉంటే తన మనసు తనకి అక్కడ ధైర్యంగా ఉండేలా చేస్తుంది అంటారు మాధవి గారు. శౌర్య కూడా తలూపుతాడు. త్వరగా నా కోడల్ని నా ఇంటికి తీసుకొనిరా, నా ఇల్లు కళావిహీనంగా అయిపోయింది తను లేకుంటే అంటారు. ఆ ప్రయత్నంలోనే ఉన్నానమ్మా అని వెళ్ళిపోతాడు శౌర్య. శౌర్య ఒక చోటుకు వెళ్ళి హేమంత్ ఫోన్ ఇచ్చి లాక్ తీయాలని అడుగుతాడు. అక్కడ వ్యక్తి ఫోన్ పీస్ చూసి, మేబీ 2 డేస్ అయినా పడుతుంది సార్, దీనిలో సాఫ్ట్వేర్ని హ్యాండిల్ చేయటం టఫ్గా ఉంటుంది కొద్దిగా. శౌర్య సరే వెయిట్ చేస్తాననేసి అక్కడి నుంచి స్టార్ట్ అవుతుండగా తన మొబైల్కి ఓ నెంబర్ నుంచి మరియా డీటెయిల్స్ వస్తాయి. అక్కడికి వెళ్తాడు. అదొక హాస్టల్. అక్కడికి వెళ్ళి మరియా గురించి అడిగితే తను 2 డేస్ బ్యాకే అక్కడి నుంచి వెళ్ళిపోయిందని వార్డెన్ చెప్పింది. శౌర్య తన గదిని చూపించమని అడగ్గా ఆవిడ ఒక చూపు చూస్తుంది. తన ఐడి ప్రూఫ్ చూయిస్తాడు. కేసు విషయంలో తన హ్యాండ్ ఉంటే మీ హాస్టల్ని మూయిస్తాను, భయంతో చూపిస్తుందేమో అని అలా అంటాడు. కానీ ఆవిడ బెదిరిస్తున్నావా? ఆ అమ్మాయి ఏదో చేస్తే మా హాస్టల్ మీదకి ఎలా వస్తుంది? శౌర్యకి పోట్లాడి ఓపిక లేక తన గన్ తీసి ఇప్పుడు ఆ గది చూపిస్తారా లేదా అంటాడు. ఇంతలో ఎవరో లెగ్గుతో శౌర్య గన్ పెట్టుకున్న హ్యాండ్పై దాడి చేయబోయారు. శౌర్య వెంటనే తప్పుకున్నాడు. ఆ అమ్మాయి ఏమాత్రం తగ్గకుండా తనని బ్యాలెన్స్ చేసుకుంటూ నిలబడి తన చేతిని అడ్డంగా తిప్పి శౌర్య మేడ మీద కొట్టబోయింది. శౌర్య మళ్ళీ తప్పుకుంటాడు. ఆ అమ్మాయి అలానే దూసుకుంటూ వస్తూ ఉంటే సహనం కోల్పోయిన శౌర్య ఆడపిల్లవని ఊరుకుంటూ ఉంటే ఏంటే నువ్వు అంటూ తను ఓ కోణంలో దూస్తున్న చేతిని గట్టిగా పట్టి ఇంకో యాంగిల్లో పెడతాడు. దెబ్బకి వస్తున్న నొప్పికి తాతయ్య అంటూ అరుస్తుంది. తాతయ్యనా అంటాడు శౌర్య. ఆ అమ్మాయి కోపంగా చూస్తుంది. ఇప్పటి వరకు ఎక్కడా తన మెడ విరుస్తుందో అని సైలెంట్గా ఫైట్గా దూరంగా ఉన్న వార్డెన్, అమ్మా ఎందుకు ఆ ఆఫీసర్ మీదకి చేయి దూశావు? ఆ అమ్మాయి కళ్ళు అంతా చేసి ఆఫీసరా? శౌర్య కళ్ళతోని అవును అన్నట్టు చూస్తాడు. ఆ అమ్మాయి వెంటనే సారీ, ఆవిడ్ని భయపెడుతున్నారేమో అనుకుని అలా వచ్చాను మీ మీదకి దాడికి అంటుంది. శౌర్య తల ఊపుతాడు. మళ్ళీ ఆ అమ్మాయిని దయచేసి నా చేయిని సరిచేయండి. శౌర్య మళ్ళీ తలూపి సరిగ్గా సెట్ చేస్తాడు. ఆ అమ్మాయికి బాగా తెలుసు, తను బాగా కోతి వేషాలు వేస్తే వాళ్ళ తాతయ్య అలా తిప్పేవారు తన చేయిని. ఆయన దగ్గరే నేర్చుకుంది ఆ విద్య తను. ఇప్పుడు శౌర్య అలా చేయడంతో, మీకు ఈ విద్య తెలుసా? ఏం విద్య?
నేను విద్య కోసం రాలేదు, మరియా కోసం వచ్చాను అంటాడు. విద్య అంటే వ్యక్తి కాదు, ఈ ఫైటింగ్ అని. శౌర్య ప్లీజ్ నాకు చాలా వర్క్ ఉంది అనేసి, చూడండి నాకు చాలా అవసరం, ఆ మరియా గది చూపించండి. ఆ వార్డెన్ ఏమనుకుందో సరే అని, వింధ్య నువ్వు ఉంటున్న గదిలోనే అంతకుముందు మరియా ఉంది, ఈసారిని తీసుకుని వెళ్ళు. వింధ్య ఓకే అని రండి సార్ అంటుంది. వింధ్య గదికి తీసుకుని వెళ్తూ, ఆఫీసర్ అంటే మీ డ్యూటీ ఏంటి సార్? నేను సిబిఐ ఆఫీసర్. ఇంకెంత దూరం నడవాలి అంటాడు. ఇంకొంచెం దూరం సార్. మీ పేరు? శౌర్య. ఓ నా నేమ్ వింధ్యా విహార్ అంటుంది. నేను అడగలేదు కదా. అడగడానికి మొహమాటమేమో అని చెప్పాను అంటూ డోర్ని తోస్తూ, ఇదే నేనుంటున్న గది. ఆ గది మొత్తం చెక్ చేస్తాడు శౌర్య. వింధ్య అక్కడే ఉండి చూస్తూ ఉంటుంది. చాలా చెక్ చేస్తున్న శౌర్య అనుకోకుండా వింధ్య బ్యాగ్ మీద చెయ్యి వేస్తాడు. అంతే, ఒక్కసారిగా తలకి ఏదో తగిలినట్టు భారం అనిపించి ఏవేవో ప్లేసులు, ప్రకృతి అందాలు, కని కనిపించని దేవాలయం కనిపిస్తాయి. ఒక్కసారిగా బ్యాగ్ వదిలి దూరం జరుగుతాడు. వింధ్య ఏమైంది సార్ అంటుంది. నో నథింగ్ అనుకుని అంతా చెక్ చేస్తాడు, కానీ ఏమీ దొరకవు. వెంటనే షిట్ అనుకుంటూ బయటకు వెళ్ళిపోతుంటాడు. వింధ్య వెళ్ళే శౌర్యాన్ని చూస్తూ, నేనెందుకు అతనితో క్లోజ్గా మాట్లాడాను, అతన్ని కొట్టాను అని అపరాధ భావంతోనా అనుకుని తన తిరుగు ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకుంటూ తన బ్యాగ్లో ఉన్న దాన్ని చూసి దాని చేతిలోకి తీసుకుని, దీని వెనక కారణం తెలియట్లేదే, తెలుసుకుంటాను, ఇప్పుడు కాకపోతే కొన్నాళ్ళ తర్వాత అనుకుని ఈవినింగ్ తన ఊరు వెళ్ళిపోవడానికి రెడీ అవుతుంది. శౌర్యకి చాలా అసహనంగా అనిపిస్తుంది. అంతలోనే ఇంకో ఆలోచన వచ్చి తన డీటెయిల్స్లో మొబైల్ నెంబర్ ఉండడంతో కాల్ చేస్తాడు. బట్ not working అని వస్తుంది. కోపంగా ఫోన్ని కార్ బ్యానెట్పై పెట్టి అటు ఇటు చూస్తూ ఆలోచిస్తూ వెంటనే వాళ్ళ డిపార్ట్మెంట్లో ఒక వ్యక్తికి కాల్ చేసి మరియా నెంబర్ చెప్పి కాల్ లిస్ట్ తీయమంటాడు. అతను ఓకే అన్నాక ఫోన్ కారులో విసిరేసి అక్కడే అటు ఇటు తిరిగి అక్కడి నుంచి శివరామన్ గారింటికి వెళ్తాడు. అక్కడ సెక్యూరిటీకి తన ఐడి చూపించి లోపలికి వెళ్ళి అంతా చెక్ చేస్తూ ఉంటాడు. హర్ష ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళాక అక్కడ అపాయింట్మెంట్స్ చెక్ చేసి ట్రీట్ చేస్తున్న సమయంలో దాత్రి మొబైల్ అడిగింది గుర్తుకొచ్చి శౌర్యకి కాల్ చేస్తాడు. ఎన్నిసార్లు చేసినా శౌర్య కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇంపార్టెంట్ కాబట్టి దాత్రి ఆ సార్ ఫోన్ అడిగింది, సో శౌర్యని అడగాలి అనుకుని తను తన బ్యూరోలోనే ఉంటాడు కదా అని అక్కడికి వెళ్తాడు. ఎక్కడా వాళ్ళిద్దరికి చిన్న పరిచయం ఉన్నట్టు కూడా లేదు తాన్యా, కొన్ని మీటింగ్స్కి అటెండ్ అయినా ఎవరి దారి వాళ్ళదే అన్నట్టుంది అంటాడు తేజ్. అంటే వీళ్ళకి సంబంధం లేదు కానీ అతనెందుకు ఆ ల్యాబ్కి వెళ్ళాడు అంటుంది తాన్య. ఏమో అన్నట్టు భుజాలు ఎగరేస్తాడు తేజ్. తాన్య తేజ్ అలా మాట్లాడుకుంటూ ఎవరి వెహికల్లో వాళ్ళు వస్తూ ఉంటే కాఫీ తేజ్ అంటుంది తాన్య. సరే అంటూ వెళ్తాడు తేజ్. ఇద్దరు అలా చాయ్ని ఎంజాయ్ చేస్తుంటే ఆ షాప్లో ఉన్న చిన్న టీవీలో ఏదో మూవీ వస్తుంది. తేజ్ కాఫీ సిప్ చేస్తూ ఫేస్ అటువైపు టర్న్ చేసి, ఈ డైరెక్టర్స్ మారరు, ఎంత టెక్నాలజీ మారినా అంటాడు. అదేంటి అలా అన్నావు అంది తాన్య. మరేంటి తాన్య, ఎప్పుడు హీరోని హీరోయిన్ చూడగానే అదో తొలిచూపు అంటాడు.
తాన్యా ఇంకా క్వశ్చన్ మార్క్ ఫేసే పెడుతుంది. అది గమనించిన తేజ్, అదేలే ఫస్ట్ సైట్లోనే లవ్లో పడేట్టు చూపిస్తారు, అబ్బాయిలు అంత ఖాళీగా ఉన్నారా, మా భుజాలపై ఎన్ని బరువులు ఉంటాయో తెలుసా అంటాడు. ఉఫ్, మొదలు పెట్టావా అంటుంది తాన్యా. మరి చూడు తాన్యా, ఎంత అన్యాయమో, ఒక్కసారి చూసిన వాళ్ళని మళ్ళీ ఎదురు పడితేనే గుర్తుపట్టడం కష్టం, అలాంటిది ఒక్కసారి చూసి మనది జన్మ జన్మల బంధమని ఎలా అనేస్తారు అంటాడు తేజ్. అందుకేగా రాజమౌళి గారు అందరికీ మగధీర సినిమాతో చెప్పారు, ఏదో జన్మబంధం ఉంటే తప్ప అలా ఉండదని అంటుంది తాన్యా. తాన్యా సమాధానాన్ని ఏమనాలో తెలియక తేజ్ నోరు మూసుకున్నాడు. ఇక వెళ్దాం అంటూ తాన్యా బిల్ తనే పే చేస్తుంది. ఇద్దరు బ్యూరోకి వస్తారు. వెహికల్స్ పార్క్ చేసి కేసు గురించి మాట్లాడుకుంటూ వస్తున్న తాన్యా తేజులను చూడకుండా హర్ష ఆ బ్యూరో బయట తిరుగుతూ నేలని తంతు వెనక్కి ముందుకు నడుస్తుంటాడు. అయితే ఈ బాబు ఏదో ధ్యాసలో తాన్యాని చూడకుండా వెళ్ళి తనకు తగులుతాడు. తను ఆ ఫోర్స్కి కాస్త వెనక్కి జరిగిపోయి ఆశ్చర్యంగా చూస్తే హర్ష కూడా అంతే వెనక్కి జరిగి స్పెక్స్ సరిచేసుకుని అమాయకంలో కూడా ఓవర్ క్యూట్గా నేను చూడలేదండి, I am sorry అంటూ వెనుదిరిగి వెళ్ళిపోతాడు. తాన్యా హర్షాని చూస్తూ ఉంటుంది. తేజ్ ఎవరితను అని తాన్యాకి దగ్గరగా వచ్చి అంటాడు. తాన్యా తేరుకుని ఏమో అన్నట్టు చేయి చూపిస్తుంది. అంతలోని హర్ష ఆగి వెనక్కి తిరిగి, మీకు శౌర్య తెలుసా? తేజ్, మా సింహంతో ఇతగాడికి పరిచయమా? వైట్ కోట్ అంటే బాబు డాక్టరా అంటాడు. హా తెలుసు డాక్టర్, మీరు బాగున్నారా అంటాడు తేజ్. నేను నీకు తెలుసా అంటాడు హర్ష. నో. ఓకే, ప్రస్తుతానికి బాగున్నాను, ఫ్యూచర్ సంగతి తెలీదు అంటాడు హర్ష. ఓసారి శౌర్యాన్ని బయటకు పిలవరా అంటాడు హర్ష. సార్ ఉన్నారో లేరో అంటూ లోనికి వెళ్తాడు తేజ్. తాన్యా హర్షాని చూస్తూ ఉంటుంది. హర్ష తాన్యాని చూసి మొహమాటంగా నవ్వి అలా నుంచునుంటాడు. తేజ్ లోన చూసి శౌర్య లేకపోవడంతో అదే విషయం చెప్తాడు. సరే, శౌర్య వచ్చాక తనని వెంటనే నాకు కాల్ చేయమని చెప్పు, లేదా నేను హాస్పిటల్లో ఉంటాను రమ్మని చెప్పు అంటాడు హర్ష. సరే అంటాడు తేజ్ కూడా. ఓకే thank you అంటూ వెళ్ళిపోతూ తననే చూస్తున్న తాన్యాని ఒకసారి చూసి వెళ్ళిపోతాడు హర్ష. ఏంటి అలా చూస్తున్నావు అంటాడు తేజ్. తాన్యా లుక్ మార్చి, నేనా? నువ్వే, నేను చూశానులే నిన్ను, అతను కూడా అర్థమయ్యి ఉంటుంది అంటాడు తేజ్. బాగున్నాడు కదా అంటుంది తాన్యా. నువ్వేనా ఇలా మాట్లాడేది అంటాడు తేజ్. బాగున్నాడు అనడం కూడా తప్పేనా? ఇంతకీ సార్ ఎక్కడికి వెళ్ళారు అంది తాన్యా. ఏమో అంటాడు. గౌతమ్ రామ్ సీసీ ఫుటేజ్ తీసుకుని వస్తాడు. ఇలా వీళ్ళ నలుగురు గ్యాదర్ అయి మాట్లాడుకుంటూ ఉంటారు. శౌర్య శివరామన్ గారిని ఇంటిని అంతా చెక్ చేస్తుంటే తన చూపు ఆయన కంప్యూటర్పై పడి దాన్ని ఓపెన్ చేస్తాడు. శౌర్యకి ఆయనతో పరిచయం ఉండడం వల్ల దాని పాస్వర్డ్ తనకు తెలుసు. అందులో అన్నీ చెక్ చేస్తూ ఉండగా ఒక మెయిల్ హెల్త్ ఆర్గనైజేషన్ గురించి.
దాత్రి తెచ్చిన డైరీలో ఉంది కదా ఆ అమ్మాయిలు చనిపోవడానికి కారణం తెలుసుకోమని, అలాగే అది ముందు హేమంత్ అనే సైంటిస్ట్కి ఇవ్వాలి అనుకుని కూడా దాత్రి ఉండడం వల్ల మీ దగ్గర సోర్స్ ఉందని ఇస్తున్నామని మెయిల్లో ఉంటుంది. శౌర్య ఆ మెయిల్ చదివి సార్ డెత్ వెనుక రీజన్ కోసం వెతుకుతూ ఉంటే ఆ డెడ్ బాడీ గురించి తెలుసుకోవాలి వస్తుంది ఏంటి అనుకుని ఆ కంప్యూటర్ షట్ డౌన్ చేసి ఆ గది అంతా పరిశీలిస్తూ బయటకు వచ్చేసి తన బ్యూరోకి స్టార్ట్ అవుతాడు. కారులో వెళ్తుండగా గమనిస్తాడు తన మొబైల్ని కారులోని ఒక పక్కన పడి ఉండడంతో డ్రైవింగ్పై కాన్సన్ట్రేట్ చేస్తాడు. బ్యూరోకి రాగానే వాళ్ళ టీం అక్కడే ఉండడంతో ఏమైనా ఇన్ఫామ్ తెలిసిందా అంటాడు. మాకైతే నో సార్, వాళ్ళిద్దరికి ఏ కనెక్షన్ లేదు అంటాడు తేజ్. ఆ కనెక్షన్ నాకు దొరికిందిలే అంటాడు శౌర్య. అక్కడ ఫుటేజ్ ఇదిగో శౌర్య, దీన్ని మార్ఫింగ్ అయితే చేశారు, ఒరిజినల్ తెలియడానికి టైం పడుతుందన్నారు అంటాడు గౌతమ్. ఈ ఫుటేజ్లో దాత్రి మేడం ఒక్కటే వెళ్ళినట్టు ఉన్నారు ఆ రూట్లో అంటాడు రామ్. మేడమా అంట మా వాడు పిచ్చ క్లారిటీగా ఉన్నాడుగా అనుకుంటాడు తేజ్. హో ఓకే అంటాడు శౌర్య. సార్ మీకోసం హర్ష అనే వ్యక్తి వచ్చాడు అంటుంది తాన్య. శౌర్య ఒక్కసారిగా హర్ష ఇక్కడికి వచ్చాడా? ఎస్ సార్ అంటాడు తేజ్. శౌర్య మొబైల్ కోసం తన పాకెట్ని తడుముకొని కార్లో మొబైల్ ఉండడం గుర్తుకొచ్చి బయటికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి ఫోన్ ఆన్ చేస్తే చాలా మిస్డ్ కాల్స్ ఉంటాయి. ఎన్నిసార్లు కాల్ చేశాడా ఎందుకు అనుకుంటూ కాల్ బ్యాక్ చేస్తాడు శౌర్య. హర్ష వెంటనే లిఫ్ట్ చేసి విషయం చెప్తాడు. సరే హర్ష అంటూ వాచ్ చూసుకుని లంచ్ చేయి, నేను 3 o'clock వచ్చిస్తా అని లోపలికి వచ్చేస్తూ దాత్రి సార్ మొబైల్ ఎందుకు అడిగింది, అసలు ఏం చేస్తుంది తను అనుకుంటూనే తన టీం దగ్గరకు వస్తాడు. హేమంత్ అండ్ శివరామన్ వీరిద్దరికి కనెక్షన్ ఏంటి సార్ అంటాడు తేజ్. శౌర్య ఇంకొంచెం క్లారిటీ తెచ్చుకున్నాక చెప్తాను, జస్ట్ వెయిట్ అంటాడు. వాళ్ళు కామ్గా ఉంటారు. కేస్ పాయింట్స్ని నోట్ చేసుకున్న శౌర్యకి ఒక కాల్ వస్తుంది. కాల్ లిఫ్ట్ చేసి ఓకే అని తన టీంతో నేను ఇక రాను, వర్కింగ్ అవర్స్ అయ్యాక వెళ్ళిపోండి, గౌతమ్ నువ్వు దాత్రికి టైంకి ఫుడ్ ఇవ్వడం గురించి చూసుకో, ఆ తర్వాత వెళ్ళు. గౌతమ్ సరే అన్నాక శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలాగే హర్ష దగ్గరికి వెళ్ళి శివరామన్ గారి మొబైల్ ఇచ్చి దాత్రికి ఏం తెలిసిందో కనుక్కో హర్ష అంటాడు. తను చెప్పదు, చెప్పేదైతే మనం అడగక మునిపే చెప్పేది అంటాడు. సరే టేక్ కేర్ అని వెళ్ళిపోతాడు శౌర్య. ఒక అడ్రస్కి వెళ్ళి కాలింగ్ బెల్ కొడతాడు. ఒక వ్యక్తి వచ్చి డోర్ తీయగానే ఫార్మల్గా లోపలికి వెళ్ళి కాసేపు మాట్లాడాలి అని అంటాడు. అతను ఎవరు మీరు అంటాడు. శౌర్య సిబిఐ అంటాడు. సిబిఐయా, ఎందుకు వచ్చారు ఇక్కడికి అంటాడు అతను. నీ గర్ల్ ఫ్రెండ్ ఎక్కడా అంటాడు శౌర్య. అతను నసుకుతూ నా గర్ల్ ఫ్రెండా, నా గర్ల్ ఫ్రెండ్ ఎవరు అంటాడు. నాతో ఎక్కువ ఆర్గ్యుమెంట్ వద్దు, చెప్తే చెప్పు లేదా 4 దెబ్బలు కొట్టి చెప్పిస్తా అంటూ గన్ బయటకు తీస్తాడు శౌర్య. సార్ నాకేం తెలీదు, తను సడన్గా కాల్ చేసి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నానంది. నేను ఎందుకు అంటే ఇప్పుడు ఏమీ అడక్కు, నెంబర్ మార్చేస్తున్నానని కట్ చేసింది అంటాడు అతను. అచ్చా, తను నీతో ఇప్పుడు కాంటాక్ట్లో లేదు అంటాడు. కాన్ఫిడెంట్గా లేదు సార్ అంటాడు అతను. శౌర్య తన మొబైల్ ఓపెన్ చేసి రోజుకి 2 గంటలైనా మాట్లాడుతున్నావు కదా, ఆ నెంబర్ ఎవరిది మరి?
శౌర్య నుంచి ఆ క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయని అతను నోరు తెరుస్తాడు. అది ఆమె నెంబర్ కాదా, వేరే అమ్మాయా, వేరే ఎఫ్ఐఆర్ అని అంటుంటాడు శౌర్య. స్టాప్ it sir, అది తన నెంబరే, ఏదో చూసి బాగా భయపడింది, తన ఆరోగ్యం ఏం బాగోలేదు, అందుకే తనతో మాట్లాడుతూ ధైర్యం చెప్తున్నాను అంటాడు. ఏం చూసి భయపడింది? అవేమీ నాకు చెప్పలేదు, నేను అడగలేదు కూడా సార్, తను బాగా భయపడిపోయింది. సరే ఇప్పుడు తను ఎక్కడుంది? సార్ తను ఏం చేసి ఉండదు సార్. సరే తను ఎక్కడుంది? ఇక్కడ నుంచి ఒక 5 అవర్స్ జర్నీ ఉంటుంది సార్ అంటాడు ఒక ప్లేస్ చెప్పి అతను. సరే పద వెళ్దాం అని అతన్ని కూడా తీసుకుని స్టార్ట్ అవుతాడు శౌర్య. అతని మొహం వేలాడేసుకుని వెళ్తాడు. తను వైజాగ్ నుంచి మరియా కోసం వెళ్తున్నాడు. ఆ క్షణం తనకు తెలియదు తను వెళ్ళటంతో ఒకరి కోసం మరణదేవత తన ఒడిని సిద్ధం చేసుకోవాల్సి వస్తుందని. ఆ నైట్ ఆలీని సూట్ చేసిన వ్యక్తి ఆ వెను వెంటనే ఒక ఇంటికి వెళ్తాడు. అక్కడే చైర్లో ఊగుతున్న వ్యక్తితో ఇలా ఆ ఆఫీసర్ ఆలీ వరకు వచ్చేశాడు అన్నా అని చెప్పగా అతను ఊగుతున్న చైర్ నుంచి లేచి చాలా ప్రశాంతంగా ఆ అమ్మాయిపై నేరం వేసి అంతా క్లోజ్ చేద్దాం అనుకుంటే ఇదేంటి ఇలా మెడకు పాకుతుంది అనుకుంటూ ఆలోచించి నేరస్తులు నేరం ఒప్పుకుంటే ఏ సాక్ష్యం అవసరం లేదు కదా అనేసి బ్యూరోలో సెక్యూరిటీని గమనించావు కదా వర్ధన్ అంటే గోవర్ధన్ అని అర్థం. హా అన్నా, మన దగ్గర డబ్బులు తీసుకున్న సిబిఐ వ్యక్తి చెప్పినట్టే ఎక్కువ మంది లేరన్నా అంటాడు ఆ గోవర్ధన్. అతను ఆ అమ్మాయి ఎలాగైనా ఈ నేరం ఒప్పుకునేలా చేయాలి, బ్రతిమాడో బుజ్జగించో ఆశపెట్టో కుదరకపోతే ప్రాణం తీస్తామనో మానం తీస్తామనో బెదిరించి అయినా ఒప్పించాలి అంటాడు. రేపటి ఉదయంకి ఆ అమ్మాయి నేరం ఒప్పుకొని సాయంత్రానికి అంతా సెట్ అయిపోయి ఎల్లుండి ఉదయానికి మన ఆలోచనలు కొత్తగా ఉండాలి. ఈ ఉదయంతో ఆ అమ్మాయికి అన్ని చీకటి రాత్రులే అని ఓ కన్నింగ్ నవ్వు నవ్వుతాడు. సో వీళ్ళు ఒక ప్లాన్తో రెడీగా ఉంటారు చీకటి పడ్డం కోసం. శౌర్య అతనితో కలిసి మరియా వాళ్ళింటికి స్టార్ట్ అవుతాడు. హర్ష శౌర్య ఇచ్చిన మొబైల్తో దాత్రి దగ్గరికి వెళ్తాడు. అప్పటికే దాత్రి శౌర్య షర్ట్ని వేసుకుని ప్లేట్లో తను చేసుకున్న రెసిపీని పెట్టుకుని చక్కగా తింటూ ఉంటుంది. హర్ష అక్కడికి వచ్చి ఏమీ జరగనట్టు చాలా ప్రశాంతంగా తింటున్న దాత్రిని చూసి ఆశ్చర్యపోతాడు. దాత్రి హర్షాని చూసి హాయ్ హర్ష అంటుంది. హాయ్, ఇదిగో సార్ మొబైలు. అప్పుడే తెచ్చావా, చాలా ఫాలోయింగ్ ఉంది నీకైతే అని ప్లేట్ పక్కన పెట్టి హర్ష దగ్గరకు వస్తుంది దాత్రి. హా అని మొబైల్ దాత్రి చేతికిస్తాడు. దాత్రి మొబైల్ తీసుకుని ఫోన్ లాక్ తెలియక చూస్తుండగా గుర్తొస్తుంది ఆయన వైఫ్ బర్త్డేనే పిన్ అని. దాత్రి టైప్ చేసి స్క్రీన్ లాక్ తీసి కాల్ లిస్ట్ చూస్తుంది. ఆ డే శివరామన్ గారు రాసినట్టు నలుగురు డాక్టర్స్ని కాంటాక్ట్ అయిన లిస్ట్ ఉంది. ఆపై కాసేపటికి ఆ 4 మెంబర్స్ డాక్టర్లో ఒక నెంబర్ నుంచి మళ్ళీ కాల్ వచ్చి ఉంటుంది. అండ్ నెక్స్ట్ మరియాకి శివరామన్ గారు కాల్ చేసినట్టు ఉంటుంది. దాత్రి, సార్ తనెందుకు కాల్ చేశారు అసలు, తను కనిపించలేదు కదా ఇప్పటి వరకు అని ఆలోచిస్తూ ఉండగా తనకు గుర్తొస్తుంది. ఆ నైట్ తను అక్కడికి వెళ్ళిన రోజు తిరిగి వచ్చేటప్పుడు తను వేసుకున్న స్లిప్పర్స్ చాలా లూజ్గా ఉంటాయి. కానీ ఆ నైట్లో పైగా మళ్ళీ అది పశుపతి భవనం కదా, ఫాస్ట్గా వచ్చేస్తుంది అంత కేర్ చేయకుండా. నెక్స్ట్ డే పోలీస్ ఆఫీసర్ తన స్లిప్పర్స్ అక్కడ దొరికింది అన్నాడు కదా, మేబీ నేను మరియా స్లిప్పర్స్ వేసుకొచ్చేసానా, తను ఆ స్లిప్పర్స్ నావి అని అక్కడే వదిలేసిందా, అసలు ఏమై ఉంటుంది, ఈ కాల్ బ్యాక్ చేసిన డాక్టర్ ఎవరో తెలియాలి అనుకుని దాత్రికి ఓ ఫ్రెండ్ ఉన్నాడు కదా, దాత్రి మొబైల్లో గౌర్య గోల్మాల్ చేసినప్పుడు అతని హెల్ప్ తీసుకుంది కదా, గుర్తున్నాడా, అతనికి కాల్ చేస్తుంది. అతను కొత్త నెంబర్ అవడంతో వర్క్లో ఉండి రిప్లై ఇవ్వడు. దాత్రిది న్యూ మొబైల్, న్యూ సిమ్ కదా, అన్నీ న్యూ అయితే కాంటాక్ట్ నెంబర్ ఎలా ఉంటాయంటారా, మెయిల్కి లింక్ అయి ఉంటాయి కదండి. దాత్రి మళ్ళీ చేస్తుంది, అయినా లిఫ్ట్ చేయడు. ఇక కోపం వచ్చిన దాత్రి డింగ్ డింగ్ అంటూ తిడుతూ మెసేజ్లు పంపుతుంది. అతను తన మొబైల్ డింగ్ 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 అంటూ ఆపకుండా వస్తున్న సౌండ్కి డింగ్ డింగ్ అంటుంది ఏంటి, ఫోన్ చేతిలోకి తీసుకొని మెసేజ్ పై ట్యాప్ చేయగానే అన్ని మెసేజ్లు కనిపిస్తాయి. అతను అవి చదువుకొని ఈ దాత్రి చాలు నా పరువు తీయడానికి అనుకుని కాల్ చేస్తాడు దాత్రికి. దాత్రి ఫోన్ తీయకుండా ఏం చేస్తున్నావు నందు అంటుంది. నీతో తిట్లు తినాలని వెయిట్ చేస్తున్నాను, లేకపోతే ఎవరితో ఆ నెంబర్ అనుకుని లిఫ్ట్ చేయలేదు అంటాడు నందన్. సరే సర్లే, పాస్ట్ is past, నేను నెంబర్ పంపుతా, అతని డీటెయిల్స్ పంపవా? అలా చేయకూడదు అంటాడు నందన్. ఫ్రెండ్ కోసం ఏమైనా చేయొచ్చని ఎవడో నాకు లెక్చర్ ఇచ్చాడే ఒకప్పుడు అంటుంది దాత్రి. ఫ్రెండ్ కోసం లవ్ లెటర్ పాస్ చేయడం తప్పు కాదు, కానీ ఒకరి పర్సనల్ డేటాని వేరొకరి ప్రొవైడ్ చేయడం మాత్రం తప్పు అంటాడు. అంటే ఎదుటి వాళ్ళు లవ్ పేరుతో వేరొకరి పర్సనల్స్లోకి వెళ్ళిపోవచ్చు, కానీ నెంబర్తో పర్సనల్ డీటెయిల్స్ అడగకూడదా అంటుంది. ఇలా తలతిక్కగా తికమక మగతిక అనిపించి నందన్ చేత ఆ నెంబర్ డీటెయిల్స్ని నైట్కి పెడతా అనేలా చేస్తుంది. నైట్ వరకా, అంత టైం ఏం చేస్తావు అంటుంది. అబ్బా చిన్న వర్క్ ఉంది దాత్రి, ప్లీజ్ నేను ఫ్రీ అయ్యాక పంపుతాలే. సరే అంటుంది. చాలా త్వరగా అర్థం చేసుకుంటావు మనుషుల్ని అని కాల్ కట్ చేస్తాడు నందన్. వీడు నన్ను పొగిడాడా తిట్టాడా? ఫోన్ పక్కన పెట్టి ప్లేట్ తీసుకుని తింటూ ఉంటుంది. నువ్వేం తెలుసుకున్నావు దాత్రి, ఇంత ప్రశాంతంగా ఉన్నావు? తప్పు నేను చేయలేదు హర్ష, అందుకే ధైర్యంగా ఉన్నాను అనేసి సుధకి కాల్ చేద్దాం, తన గురించి తెలిసి ఏమైనా టెన్షన్ పడుతుందేమో అని కాల్ చేయబోయి ఆగి తనకి విషయమే తెలియకపోతే ఇలా నేను ఒంటరిగానే పోరాడతాను అనుకుని హర్షాన్ని చూసి ఏదో ఫీల్తో thank you Harsha, ఎవరు నాకు సపోర్ట్ చేయనప్పుడు, ఎవరు నన్ను నమ్మనప్పుడు నాతో నిలబడి భరోసా ఇచ్చావు. నేనా? నాకేం తెలిసేది కూడా కాదు శౌర్య చెప్పకపోతే అని మనసులో అనుకుంటూ మొహమాటంగా తల వంచుకుని వెళ్ళబోతాడు.
దాత్రి హర్ష ఎక్స్ప్రెషన్ గమనించి శౌర్య ప్లాన్ నేనా ఇది, లేక నాకు శౌర్య పిచ్చి ఎక్కువ ఇలా అనిపిస్తుందా, ఏదైతే ఏంట్లే అనుకుని ఫుల్గా తింటుంది. హర్ష అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తిన్నాక దాత్రి మొబైల్లో ఆ కెమికల్ గురించి సెర్చ్ చేస్తుంది. చాలాసేపు కొన్ని విషయాలు నోట్ చేసుకుని ఇప్పటి వరకు ఎక్కడెక్కడ అమ్మాయిలు చనిపోయారనే విషయం కోసం యూట్యూబ్లో అలా అమ్మాయిలు చనిపోవడం న్యూస్ సెర్చ్ చేసి అంతా చూస్తూ ఉంటుంది. తెలియకుండానే వెలుగుని తోలేసి చీకటి అలుముకుంది. ఈవినింగ్ అయ్యాక గౌతమ్ శౌర్య చెప్పినట్టు సుధకి ఫుడ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.